ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ద్వాదశ రాసుల్లో ఏడవ రాశి అయిన తులరాశి జాతకులకు మాత్రం ఈ ఆగస్టు 8, 9, ఈ 10 ఈ 3 తేదీలలో మీ కుటుంబంలో, మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితంలో, మీ ఆరోగ్య జీవితంలో, మీ ఆర్థిక జీవితంలో మీకు జరగబోయేది తెలిస్తే కనుక మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. అసలు ఈ యొక్క తులరాశి వారికి ఈ 3 రోజులు ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మీకు ఈ 3 రోజులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ 3 రోజుల్లో మీకు ఎలాంటి విషయాలు అనేవి జరగబోతున్నాయి అనే విషయాలను మాత్రం ఈ యొక్క తులరాశి వారు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు మాత్రం ఈ వీడియోకి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క శుక్ర గ్రహం యొక్క అనుగ్రహం అనేది కూడా తులరాశి వారి మీద పుష్కలంగా చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ తులరాశి వారు మాత్రం నిజంగా అంటే నిజంగా అదృష్టవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ తులరాశి వారికి ప్రస్తుతం నడుస్తున్న గ్రహస్థితిలో చూసుకుంటే కనుక ఈ రాశి వారికి 9వ స్థానంలో బృహస్పతి, అలాగే 6వ స్థానంలో వక్రగతిలో సంచారం చేస్తున్న శని భగవానుని సంచారం కారణంగా వీరి జీవితంలో మాత్రం చాలా అంటే చాలా అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశివారు గతంలో ఏవైనా ప్రారంభించిన పనులు కనుక పెండింగ్లో ఉంటే కనుక ఆ పనులు అన్నీ సకాలంలో ఈ సమయంలో పూర్తి చేసుకుంటారని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు కూడా రావడం అనేది జరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా, వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం వారు చేసేటటువంటి అన్ని రంగాలలో కూడా ఆయా రంగాలలో పనులు చేస్తున్న ఈ తులరాశి వారికి చక్కగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి తులరాశి వారికి గురుబలం అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా శని భగవాను యొక్క అనుగ్రహం, ఆశీర్వాదాలు కూడా వీరికి పుష్కలంగా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక దీని కారణంగా ఈ యొక్క తులరాశి వారు నంబర్ 1గా అంటే టాప్ పొజిషన్లో ఉండబోతూ ఉన్నారు. ఇక వీరు టాప్ పొజిషన్లో ఉండడం చూసి, అంటే వీరు నంబర్ 1గా ఉండడం చూసి కొంతమంది జనాలు మాత్రం వీరి మీద దృష్టిని పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా కష్టపడి వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఆర్థిక పరంగా డబ్బులను, ఆస్తులను బాగా సంపాదించుకుంటారు. ఇక ఈ విధంగా వీరు సంపాదించిన ఆస్తిని చూసి వీరికి గిట్టని వారు వీరిపైన దృష్టిని పెడుతూ ఉంటారు. అంటే అది నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ నరదృష్టిని ఖచ్చితంగా తొలగించుకోవాలి. లేకపోతే మీకైతే కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు మాత్రం క్రమం తప్పకుండా మీ ఇంట్లో నిత్యం పూజలు చేస్తూ ఉండాలి. అలాగే మీరు మాత్రం ఆ దైవాన్ని ఎక్కువగా నమ్ముకుంటూ ఉండాలి. దైవం మీద కంటే కూడా మీ మీద మీకు నమ్మకం అనేది ఎక్కువ ఉంటుంది. తప్పు లేదు, నమ్మకం ఉండొచ్చు. కాకపోతే మన మీద మనకి ఎంత నమ్మకం ఉంటుందో, మనం చేస్తున్న పనుల మీద ఎంత మనకైతే నమ్మకం ఉంటుందో, అదేవిధంగా కూడా దైవం మీద కూడా మనం నమ్మకం పెట్టుకోవాలి. దైవం యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలు లేనిదే మనం ఏ పనులు కూడా చేసుకోలేము. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు మాత్రం మీరు మీ మీద నమ్మకం పెట్టుకోండి, మీ పనుల మీద నమ్మకం పెట్టుకోండి, ముఖ్యంగా మీ దైవం మీద కూడా నమ్మకం పెట్టుకోండి. ఇక మీరు మాత్రం దైవం మీద నమ్మకం పెట్టుకుంటే మాత్రం మీకు ఎటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ అనేది మీకు తగలదు. కాబట్టి మీరు చేస్తున్న పనులు సజావుగా సాగుతాయి. కాబట్టి మీరు మాత్రం దైవాన్ని నమ్ముకోండి. క్రమం తప్పకుండా ఇంట్లో ప్రతి నిత్యం దీపారాధన చేసుకోండి. అదేవిధంగా ముఖ్యంగా మీరు మాత్రం ప్రతి సోమవారం కూడా మీరు శివాలయానికి వెళ్ళి ఆ శివభగవాన్ని దర్శనం చేసుకోండి. అదేవిధంగా ప్రతి శనివారం రోజున కూడా మీరు గుడికి వెళ్ళి శనేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఇక మీరు మాత్రం మీ ఇంట్లో ఒక ప్రమిదలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. తద్వారా మీరు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయి. మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకు మాలను సమర్పించండి. ఇంట్లో కూడా మీరు దీపారాధన చేయడం ప్రయత్నించండి. దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో ఒక లవంగం కానీ ఒక యాలకను కానీ వేయటం వలన మీకు కష్టాలు పోయి మీ మీద ఉన్న నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోయి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఇక ఈ tularashi వారికి ఈ ఆగస్టు 8, 9, 10 ఈ 3 రోజులు చాలా ప్రశాంతంగా గడుస్తుంది. చాలా బిజీగా మీరు పనులు చేసుకుంటారు. అదేవిధంగా ఈ 3 రోజుల్లో కూడా మీరు వృత్తిపరంగా, వ్యాపారం పరంగా, కుటుంబం పరంగా, ఆరోగ్యం పరంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. మీ సంతానం కూడా మీ మాట వింటారు. ఇంట్లో ప్రశాంతకరమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. పిల్లలు బాగా చదువుకుంటారు. అదేవిధంగా మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగా ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.